నమస్కారం Chandrababu గారు, దీర్ఘాయుష్మాన్ భవ. మీరు వంద సంవత్సరాలు పైగా బతికుండాలని, రాష్ట్ర ప్రజలకి సేవ చేయాలని మనసారా కోరుకుంటా. మనకి వ్యక్తిగత ద్వేషాలు లేవు, పొలం తగాదాలు లేవు, గట్టు తగాదాలు లేవు. మీ భాష, మీ వ్యవహార శైలి, రాష్ట్ర ప్రజలకి మీరు చేస్తున్న ద్రోహము, మీరు చేస్తున్న అసత్య ప్రచారాల మీదే నా దృష్టి పెట్టా. మీరు దేనికి భయపడరు, మీరు దేవుడికి కూడా భయపడరు, అది మాత్రం నగ్న సత్యం. నేను రాళ్లకు భయపడతానా? బాంబు దాడి జరిగితేనే నేను భయపడలేదు, బాంబులకే భయపడలేదు, రాళ్లకు భయపడతానా? మీరే అన్నారు బాంబులకే భయపడలేదు. ఎస్, మీరు బాంబులకు భయపడరు, దేవుడికి భయపడరు, కానీ ఆ దేవుడే మిమ్మల్ని కాపాడాడు. అది మీ అంతటి మీరే మీ నోటితోటే చెప్పారు, సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి నన్ను కాపాడాడు అని. శస్త్రచికిత్స అనంతరం తిరుపతి వెంకటేశ్వర స్వామిని తిరుమలలో దర్శనం చేసుకుని, స్వామి ప్రపంచవ్యాప్తంగా నీ గుళ్ళు, నీ దేవాలయాలు కట్టిస్తానని చెప్పి వాగ్దానం చేశారు మీరు. ఆయన దేవాలయాలు ప్రపంచవ్యాప్తంగా కట్టించలేదు కా సరికదా, ఆంధ్ర ఆర్థిక రాజధాని విజయవాడ నడిబొడ్డున ముప్పై నుంచి నలభై ఐదు దేవాలయాలు కృష్ణా పుష్కరాల సమయంలో కూల్చేసావు Chandrababu నాయుడు. ఇది బాంబులు జరిగింది, బాంబు దాడి జరిగింది. అది అమానుషము, ఖండించదగ్గ విషయమే. ఒక ముఖ్యమంత్రిపై ఈ రకంగా దాడి జరగడం అన్నది, మరి అప్పుడు ఇంటెలిజెన్స్ ఫెయిల్ కాలేదా? అప్పుడున్న డీజీపీ ఫెయిల్ కాలేదా? అప్పుడున్న నేభా నిఘా విభాగం ఫెయిల్ కాలేదా Chandrababu నాయుడు? అలిపిరిలో జరిగిన సంఘటన అది. ఇరవై ఒక్క బాంబులు పెడితే పదిహేడు బాంబులు పేలి మీరు ప్రయాణిస్తున్నా, మీరు ఒక్కళ్ళే కాదు, అందులో ఉన్నారు ఇంకా బెదల గోపాలకృష్ణారెడ్డి గారు కూడా ఉన్నాడు, చదలవాడ ఆయన కూడా ఉన్నాడు, తిరుపతి. ఆ బుల్లెట్ ప్రూఫ్ కారు పదిహేడు బాంబులకి పదిహేడు అడుగులు ఎత్తు ఎగిరి ఇలా పడిపోయింది. Chandrababu పై రాయి దాడి, బారికేడుకు తగిలి కింద పడిన రాయి, గాజువాక సభలో తప్పిన ప్రమాదం. TDP అధినేత నారా Chandrababu Chandrababu కు త్రుటిలో ప్రమాదం తప్పింది. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆదివారం రాత్రి విశాఖపట్నం నగర పరిధిలో పాత పాత గాజువాక జంక్షన్లో జరిగిన సభలో పాల్గొన్న ఆయనపై గుర్తు తెలియని వ్యక్తి రాయి విసిరాడు. ఆ రాయి Chandrababu ఉన్న వాహనం ముందున్న Chandrababu ఉన్న వాహనం ముందున్న ఇనుప బ్యారికేడ్కి తగిలి కింద పడిపోయింది. అయితే గట్టిగా శబ్దం రావడంతో Chandrababu భద్రతా సిబ్బంది, పోలీసులు అప్రమత్తం అయ్యారు. గాజువాక సభలో రాత్రి ఏడు గంటల పదిహేను నిమిషాలకు రాత్రి ఏడు గంటల పదిహేను నిమిషాలకు Chandrababu ప్రసంగం ప్రారంభించారు. ఏడెనిమిది నిమిషాల తర్వాత ఆయన మాట్లాడుతున్న వేదికకు తూర్పు వైపు నుంచి ఆగంతకులు రాయి విసిరారు. ఆగంతకులు ఒక రాయి విసరడానికి ఒక పది మంది కావాలా?
అగంతకులు విసిరారు. అగంతకుడుకి అగంతకులుకి చాలా తేడా ఉంది Chandrababu గారు. ఏడు గంటల పదిహేడు నిమిషాలు రాత్రి, ఆ తర్వాత ఎనిమిది నిమిషాల తర్వాత జరిగిందట. వస్తాను నేను, ఇప్పుడే వస్తాను మీ సబ్జెక్టులోకి, మీరు మాట్లాడిన సబ్జెక్టులోకి వస్తా. దీంతో పోలీసులు రాయి వచ్చిన దిశ వైపు పరుగులు పెడుతూ అగంతకులను పట్టుకునే ప్రయత్నం చేశారు. కొందరు సిబ్బంది పక్కనే ఉన్న గోడలు ఎక్కి గాలించినా ఎవరూ చిక్కలేదు. కాగా శనివారం విజయవాడలో సీఎం జగన్పై రాయి దాడి జరిగిన నేపథ్యంలో ఆదివారం గాజువాకలో నగర పోలీస్ కమిషనర్ రవిశంకర్ అయ్యన్నార్ ఆధ్వర్యంలో పోలీసులు పెద్ద ఎత్తున బందోబస్తు ఏర్పాటు చేశారు. Thanks చెప్పండి పోలీసులకి, పెద్ద ఎత్తున బందోబస్తు ఏర్పాటు చేశారు. చుట్టూ పోలీసులు ఉన్నప్పటికీ అగంతకులు రాయి విసరడం అందరినీ ఆందోళనకు గురి చేసింది. ఈ రాళ్ళు ఒక లెక్క. రాళ్ల దాడి అనంతరం Chandrababu మాట్లాడుతూ తనపై క్లైమోర్ మైన్స్తో దాడి జరిగితేనే భయపడలేదని, రాళ్ల దాడి చేస్తే భయపడతానా అంటూ విరుచుకుపడ్డారు. సీఎం జగన్పై చీకట్లో గులకరాయితో దాడి చేశారని, సీఎం జగన్పై చీకట్లో గులకరాయితో దాడి చేశారని, తనపై వెలుగులోనే రాయి విసిరారని పేర్కొన్నారు. తనపై వెలుగులో రాయి విసిరారని. ఇదే పత్రికలో, మీ మానస పత్రికలో ఏడు గంటల పదిహేడు నిమిషాలకి మీరు ప్రసంగం ప్రారంభించారు. ఎనిమిది ఏడు ఎనిమిది నిమిషాల తర్వాత రాయి పడిందంటే రాత్రి ఏడున్నరకు కూడా చీకటి లేకుండా ఎండగా ఉందా సార్ అక్కడ? ఇది మీ ఫోటో, మీరు వేసిన ఫోటోనే. చీకట్లు ఉన్నాయా లేకపోతే ఇక్కడ ఉన్న ఎండాకాలంలో ఎండలో నిలబడి ప్రసంగిస్తున్నారా పగలు వెలుగులో? జగన్ డ్రామాలు ఆడుతున్నాడని ఆరోపించారు. జగన్పై ఎవరో గులకరాయికి వేస్తే తనపై రాళ్లు వేయిస్తారని ప్రశ్నించారు. జగన్పై రాళ్లు వేసి ఇరవై నాలుగు గంటలైనా బాధ్యులపై చర్యలు తీసుకోలేదని, దీనిపై సీఎస్, ఇంటెలిజెన్స్ డీజీపీ ఏం చేస్తున్నారని నిలదీశారు. అదే నేను మిమ్మల్ని అడిగా, మీపై దాడి జరిగినప్పుడు మీరేం చేశారు? మీ డీజీపీ, అప్పుడున్న డీజీపీ గారు ఏం చేశారు? అప్పుడున్న ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ ఏం చేసింది? అనుకోకుండా జరిగిన సంఘటనలకి డీజీపీను చీఫ్ సెక్రటరీ గారును ఇంటెలిజెన్స్ విభాగాన్ని విమర్శించేయడమేనా? ప్రణాళికాబద్ధంగా ప్రణాళికాబద్ధంగా జరిగితే దాన్ని పసిగట్టారా పసిగట్టలేదా అనొచ్చు. అయినా కూడా రాయి దాడిపై దర్యాప్తుకు ఆరు బృందాలు నియమించారు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. సింగనగర్ పిఎస్లో ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఐపీసీ మూడు వందల ఏడు కింద కూడా కేసు నమోదు చేశారు. అది మళ్ళీ పక్కనే ఉంది. ప్రభుత్వం ఏం చేస్తుందని నిలదీస్తున్నారు. అధికారం కోసం రక్తపుటేర్లు. ఇది ఎప్పుడుదో తెలుసా? కోడెల శివప్రసాదరావు గారు మంత్రిగా ఉండి ఆయన ఇంట్లో బాంబులు పేలిన రోజు నాటి వార్త ఇది. ఇది నేను రాసింది కాదు కదా, పేపర్లలో వచ్చిందే కదా ఇది.
నరసరావుపేట బాంబు పేలుళ్లు Chandrababu అంతరంగ మాలిన్యాన్ని నగ్నంగా వెలికి తెచ్చాయి. Chandrababu అంతరంగ మాలిన్యాన్ని నగ్నంగా వెలికి తెచ్చాయి. ఇంట్లోనే బాంబుల ఫ్యాక్టరీ పెట్టినట్లు రుజువైనా మంత్రి కోడెలపై చర్యలు ఎందుకు తీసుకోలేదు? ఐపీఎస్ చదివిన పోలీస్ అధికారులు కాకి చొక్కా పరువు తీస్తున్నారు. ఇది ఆ రోజుల్లో వచ్చింది పేపర్లలో Chandrababu గారు, ఇది నేను రాసింది కాదు. ఒకటి గుర్తుపెట్టుకో Chandrababu, జగన్మోహన్ రెడ్డి గారిని ప్రభుత్వం అరెస్టు చేసినప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు దాడులు చేయలేదు, ధర్నాలు చేయలేదు. విజయమ్మ గారిని, భారతమ్మ గారిని నడి రోడ్డు మీద అవమానించినప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ దాడులు చేయలేదు, ధర్నాలు చేయలేదు. పాదయాత్రలో జగన్మోహన్ రెడ్డి గారి మీద హత్యాయత్నం జరిగినప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు దాడులు చేయలేదు, ధర్నాలు చేయలేదు. ఇరవై మూడు మంది శాసనసభ్యుల్ని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యుల్ని తీసుకుని కొంతమందికి మంత్రి పదవులు ఇచ్చినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ధర్నాలు చేయలేదు, రాస్తారోకోలు చేయలేదు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడే వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ అందరూ కూడా సంయమనం పాటించారు. నువ్వు అధికారంలో ఉన్నప్పుడే రాక్షస ప్రవర్తన నీది, అధికారంలో ఉన్నప్పుడే జయించావు నువ్వు. ఏప్రిల్ పంతొమ్మిది గురువారం రెండు వేల మూడో సంవత్సరం తెలుగుదేశం పార్టీ శాసనసభ్యుడు పరిటాల రవి గారు, నాకు చాలా మంచి స్నేహితుడు పరిటాల రవి గారు, ఆయన స్టేట్మెంట్ ఇది, పేపర్లో వచ్చిన స్టేట్మెంటే నేను చదువుతా. నాకేమైనా జరిగితే సీఎం Chandrababu దే బాధ్యత, తెలుగుదేశం శాసనసభ్యుడు పరిటాల రవి. అనంతపురం ప్రభాత వార్త. అనంతపురం జిల్లా పోలీసు అధికారులు వ్యవహరిస్తున్న తీరు అభ్యంతరకరంగా ఉందని మాజీ మంత్రి తెలుగుదేశం శాసనసభ్యుడు పరిటాల రవి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ తీరును నిరసిస్తూ తనకు కేటాయించిన గన్మెన్లను వెనక్కి పంపానని, ఇకపై తనకు ఏమైనా జరిగితే ముఖ్యమంత్రి Chandrababu నాయుడు ఐజీ బాధ్యత వహించాలని ఆయన స్పష్టం చేశారు. నాకేమైనా జరిగితే ముఖ్యమంత్రి Chandrababu నాయుడు ఐజీ బాధ్యత వహించాలని పరిటాల రవి గారు అన్నారు. ఇదిగో ఏప్రిల్ పంతొ ఏప్రిల్ పద్దెనిమిది రెండు వేల మూడో సంవత్సరంలో పరిటాల రవి గారి స్టేట్మెంట్ ఇది. బాబు, నువ్వు ముఖ్యమంత్రిగా ఉండంగా నీకు పిల్లనిచ్చినటువంటి నందమూరి తారక రామారావు గారి ఆస్తి కోసం, ఆయన చనిపోయి వారం రోజులు కాలేదు, పది రోజులు కాలేదు, నెల రోజులు కాలేదు, ఆయన ఇంటి వద్ద ఆయన ఆస్తి కోసం ఘర్షణ. మ్యూజియం కాంప్లెక్స్ వద్ద లాఠీచార్జి, ఇద్దరు ఎమ్మెల్యేలకు గాయాలు, ఎన్టీఆర్ కుమారులకు ముష్టిఘాతాలు, కోర్టుకు వెళ్లేందుకు ఉభయులు సన్నాహాలు, కత్తులు తీసుకురండి ఖాళీ చేయిద్దాం, బాహాబాహీ ఉద్రిక్తత. ఇరవై నాలుగు రెండు పంతొమ్మిది వందల తొంభై ఆరు శనివారం సిటీ ఈనాడు పేపర్లో వచ్చిన వార్తే బాబు Chandrababu, ఇది నేను రాసింది కాదు. కత్తులు తీసుకురండి ఖాళీ చేయిద్దాం, ఎన్టీఆర్ ఆస్తికై ఘర్షణ. పరిటాల రవికి ప్రాణాపాయం ఉందని తెలిసి కూడా Chandrababu కు మత్తగా మద్దతుగా నిలబడలేదని, హత్య తర్ హత్య జరిగిన తర్వాత రాజకీయంగా ప్రయోజనం పొందడానికి ప్రయత్నించారు. ఎవరో Chandrababu నాయుడు నువ్వే. కోడెల శివప్రసాద్ శవని రాజకీయంగా కష్టకాలంలో ఉన్నప్పుడు కూడా Chandrababu అండగా నిలబడలేదు. ఆయన ఆత్మహత్య చేసుకున్నారు. కోడెల శివప్రసాద్ రాష్ట్రానికి హోంమంత్రిగా చేశాడు, మంచి మంత్రిగా చేశాడు. ఆయన ఆయన రాజకీయంగా బాధపడి ఆత్మహత్య చేసుకున్నాడే. ఎన్ని హింసలు పెట్టావు Chandrababu నాయుడు నువ్వు. ఇవన్నీ Chandrababu నాయుడు గారి హిడెన్ పాలిటిక్స్. తరమండి, తరిమి తరిమి కొట్టండి నా కొడుకుల్ని అని బహిరంగ సభల్లో అరిచావు. ఒక మాజీ ముఖ్యమంత్రిగా ఉండి జాతీయ పార్టీ నాయకుడు అధ్యక్షుడిగా ఉండి నువ్వు తరిమి తరిమి కొట్టండి నా కొడుకుల్ని అన్నావు. అది భాష కాదు. పాపం తెలుగుదేశం కార్యకర్తలు, పచ్చ పార్టీ నా తమ్ముళ్ళు లాంటి వాళ్ళు వాళ్ళందరూ, తెలుగుదేశం పచ్చ తమ్ముళ్ళు అందరూ నా తమ్ముళ్ళు లాంటి వాళ్ళు, నా కొడుకులు లాంటి వాళ్ళు. నీకే నువ్వు అరుస్తావు, దాడి చేయమని చెప్పేస్తావు, వాళ్ళు కొడతారు. నువ్వు హైదరాబాద్ వచ్చేస్తావు, వాళ్ళు అక్కడ ఉంటారు, పోలీసులు వాళ్ళ మీద కేసులు పెడతారు, వాళ్ళు కోర్టుల చుట్టూ తిరుగుతారు, లాయర్ల చుట్టూ తిరుగుతారు, ఉద్యోగాలు రావు వాళ్ళకి. అలా ఎంతమంది జీవితాలు నాశనం చేసావు Chandrababu నువ్వు. బాబు గారు, మీరు అధికారంలోకి వస్తే పోలీసులకు వర్క్ ఫ్రమ్ హోమ్ ఇస్తామంటున్నారు. పోలీసులు అందరూ ఇళ్లలో కూర్చుంటే మీ మీదే కాదు, నా మీద, నా పక్కన వాళ్ళ మీద, అందరి మీద, రాష్ట్ర ప్రజలు ఒకళ్ళ మీద ఒకళ్ళు కూడా రాళ్ళు వేసేసుకుంటారు. పోలీసులకు వర్క్ ఫ్రమ్ హోమ్ ఇస్తారు. మాట్లాడేటప్పుడు ఇది ఆలోచించి మాట్లాడండి. పోలీసులు బట్టలు ఊడదీయమని అరిచావు పుంగనూరు బహిరంగ సభలో Chandrababu నువ్వు. యాభై మంది తలలు పగల కొట్టించావు. కాల్పులకి ఆదేశాలే ఇవ్వలేదు చిత్తూరు ఎస్పీ రిశాంత్ గారు. కాల్పులకి ఆదేశాలు జారీ చేసినట్టుంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని రాష్ట్రంలో శాంతి భద్రతలు కరువు అయ్యాయని చెప్పి కోర్టుల్లో కేసులు వేసి కేంద్రానికి లేఖలు రాసి రాష్ట్ర ప్రతిపాలన పెట్టిద్దాం అనుకున్నంత రా నీచ నికృష్ట దౌర్భాగ్య రాజకీయం చేశావు నువ్వు. కానీ ఆదేశాలే జారీ చేయలే కాల్పులు జరపమని. కొంతమంది మీరు ప్రసంగిస్తున్నప్పుడు, చంద్రబాబు నాయుడు గారు మీరు ప్రసంగిస్తున్నప్పుడు కొంతమంది కేకలేశారు, నిరసనలు తెలిపారు. అప్పుడు మీరేం చేశారు? దాడులు చేయాలని అని సైగలు చేశావు. వెంటనే TDP గుండాలు విధ్వంసం సృష్టించేశారు. రాయలసీమలో రక్తపాతమే లక్ష్యంగా ప్రసంగించావు. ప్రజలపై రాళ్లు, కర్రలు, బీరు బాటిల్స్తో దాడులు చేయించావు. శాంతి భద్రతలకు తీవ్ర విఘాతం కల్పించావు. వైఎస్ఆర్ పార్టీ కార్యకర్త అర్జున్ రెడ్డి తీవ్రంగా గాయ గాయపడ్డాడు. ముదివేడు పోలీస్ స్టేషన్లో పనిచేస్తున్న కానిస్టేబుల్ కేశవ తలకి గాయమైంది. ఇది నీ దాష్టీకం. బాబుగారు, మీ మీద జరిగిన, Pawan Kalyan గారి మీద జరిగిన రాయి దాడిని కూడా ఖండిస్తున్నా. ఎవరి మీద కూడా దాడులు జరగకూడదు. జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగిన రాయి జరిగిన రాయి దాడిని కూడా ఖండిస్తున్నా. ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు జరగాలి. ఇక్కడ వచ్చిన ట్విస్ట్ ఏంటంటే, మీరు మీ వదిన గారు అందరూ కలిసి ఆ జిల్లా ఎస్పీని మార్చేయండి, ఈ జిల్లా ఎస్పీని మార్చేయండి, ఆ ఐజీ గారిని మార్చండి, ఈ డిఐజీని మార్చండి, వాళ్ళని అందరినీ మార్చండి అని అడిగారు, మార్చేశారు. సిఎస్ని కూడా మార్చాలనుకున్నారు. ఇక అడిషనల్ డీజీపీ ఇంటెలిజెన్స్ నిఘా విభాగం ఆంజనేయులు గారు, ఆయన్ని మార్చాలి, అది చేయలేకపోయారు మీరు. డీజీపీ గారిని మార్చాలి, రాజేంద్రనాథ్ రెడ్డి గారిని, ఆయన్ని మార్చితే ఏబి వెంకటేశ్వరరావు గారు వచ్చి అలా స్థానంలోకి ఆ వ్యూహం పన్నారు, అది కాలేదు. అందుకని ఇప్పుడు నేనంట, ఆ రాయి మీరే వేయించుకుని డీజీపీ విఫలం చెందారు, వైఫల్యము, ఇంటెలిజెన్స్ వైఫల్యం అని చెప్పి, సిఎస్ వైఫల్యం అని చెప్పి ఆ ముగ్గురును కూడా మార్చాలనే ప్లాన్ మీరే వేసుకున్నారేమో, ఎవరికి తెలుసు, అది రాష్ట్ర ప్రజలు అనుకుంటున్నారు కొంతమంది. అందుకని అసత్య ప్రచారాలు మానేసి అధికారంలోకి వస్తే ఏం చేస్తాము, రాష్ట్రాభివృద్ధి ఎలా చేస్తాము, ప్రజల సంక్షేమాభివృద్ధి ఎలా చేస్తాము, ఆర్థిక సమానత్వం ఎలా చేస్తాము అని చెబుతూ ప్రచారం చేసుకోండి చంద్రబాబు గారు. జై హింద్.